ఇంకొక పక్కన మీరు చూస్తే మేజర్ రివర్ ని డైవర్ట్ చేయడం రివర్ ని డైవర్ట్ చేసి స్పిన్ వే తీసుకొచ్చి స్పిన్ ఛానల్ వదిలిపెడుతున్నాం ఇంకొక పక్కన తొంభై తొమ్మిది పర్సెంట్ వాటర్ ని డిశ్చార్జ్ చేసే అవకాశం ఉంటుంది ఇలాంటి ప్రాజెక్ట్ అయితే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదికి డెబ్బై రెండు పర్సెంట్ చేశాం అయితే మీరు డీటెయిల్స్ కిపోవడం లేదు మెరిట్స్ మళ్ళీ మాట్లాడతాను కానీ బాధంతా ఏంటంటే ఆ డేట్స్ కూడా మీకు మళ్ళీ ఇస్తాను నేను మీరు కూడా స్టడీ చేయాలి ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది ఒక వ్యక్తి రాజకీయానికి ఉండదగ్గ వ్యక్తి కాని వ్యక్తి రాజకీయాల్లోకి వచ్చి రాష్ట్రానికి ఒక శాపంగా మారి ఎందుకు నేను ఈ మాట వాడుతున్నానంటే ఇది ఒక ఉదాహరణ పోలవరం కే స్టడీ ఇలాంటివి చాలా జరిగాయి అతి పెద్ద తప్పు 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 కాదు తప్పు కంటే కూడా ఒక శాపంగా మార్చేశారు రాష్ట్రానికి మామూలు కాదు ఇది నేరం కూడా ఒక చిన్న తప్పు చేసేది అనుకుంటాం అలాంటి పెద్ద ఇది చేసి డయా ఫోమ్ వాల్ ఇక్కడే ప్రశ్నలో మీరు చాలా మంది ఉంటారు నేను దగ్గర దగ్గర ముప్పై సార్లు వచ్చే ఇరవై ముప్పై ఒకసారి ఈ ప్రాజెక్ట్ కి నా మనసంతా ఈ ప్రాజెక్ట్ మీద ఉంటుంది అందరికంటే ఎక్కువ బాధపడే ఎత్తి నేనే కష్టాన్ని బూడిదల పోసిన పన్నీరుగా చేశారు ఎందుకు ఈ మాట వాడుతున్నారంటే పండుగ రోజు కూడా నాగపేరకెళ్ళి ఇప్పుడు కట్కేరు అక్కడ ఉంటే వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే పోయి ఆయనతో మాట్లాడి అదే వాళ్ళప్పుడు అప్పుడు వని శ్రీవ్ ఆవిని కన్విన్స్ చేసి ఎక్కడా ఎలాంటి అడ్డంకులు లేకుండా అన్ని అడ్డంకులు ఇక్కడ కూడా ఒకసారి సార్లు అయితే ల్యాండ్ డెక్రుయేషన్ కూడా అంత కూడా కొంత ప్రబెన్స్ క్రియేట్ చేస్తే వాళ్ళందరినీ పిలిపించి మయానా దయాన చెప్పి వాళ్ళకి కన్విన్స్ చేసి వాళ్ళకు లిబరల్ గా రీహాబిలిటేషన్ గా వచ్చిన వెంటనే అదే రోజు ఒక మాటలో చెప్పాలంటే సేమ్ డే ఏజెన్సీని మార్చేస్తామని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చారు నాలుగైదు రోజుల్లో ఇక్కడి నుంచి ఏజెన్సీని వైండ్ అప్ చేసి బయట పంపించారు ఉండే స్టాఫ్ అంతా మార్చేశారు ఆ ప్రిన్సిపల్ సెక్రటరీ నిర్చేశారు అక్కడి నుంచి ఎవరికి తినేని వ్యక్తులు పెట్టి